Gajwel నియోజకవర్గం కేసీఆర్ దత్తత గ్రామం నర్సన్నపేటలో గ్రీన్ ఇండియా ఛాలెంజ్ హరితసేన ఆధ్వర్యంలో నూతన పాలకవర్గం చే మొక్కలు నాటించారు. గ్రీన్ ఇండియా ఛాలెంజ్ హరితసేన రాష్ట్ర కోఆర్డినేటర్ చెప్పాల రాజేశ్వరరావు, సర్పంచ్ గిల్కా బాల్ నర్సయ్య, ఉప సర్పంచ్ ఊడెం రామిరెడ్డి, వార్డు సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సర్పంచ్, ఉప సర్పంచ్లు మాట్లాడుతూ గ్రీన్ ఇండియా ఛాలెంజ్ వ్యవస్థాపకుడు మాజీ రాజ్యసభ సభ్యులు జోగినపల్లి సంతోష్ రావుకి కృతజ్ఞతలు తెలుపుతూ ఇంత గొప్ప కార్యక్రమంలో నూతన పాలకవర్గం చే మొక్కలు నాటించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. అలాగే ప్రతి ఒక్కరూ కూడా మొక్కలు నాటి గ్రీన్ ఇండియా ఛాలెంజ్ లో పాల్గొనాలన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు సభ్యులు గిల్కా లలిత, కానుగంటి మహిపాల్ రెడ్డి, మందాల స్వప్న మహేందర్ రెడ్డి, జుర్రు బాబు, 7వ వార్డు ఊడెం నాగరాణి రవీందర్ రెడ్డి, రాజమైన కళ్యాణి కృష్ణ, గిల్కా నరేష్ తదితరులు పాల్గొన్నారు.
నర్సన్నపేట మాజీ సీఎం దత్తత గ్రామమైన మాజీ సీఎం నర్సన్నపేట గ్రామంలో మా గ్రామ పంచాయతీ నూతనంగా ఎన్నికైన సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్, పాలకవర్గం అందరూ కలిసి జోగినపల్లి మాజీ ఎంపీ జోగినపల్లి సంతోషరావు చేపట్టిన గ్రీన్ ఛాలెంజ్ చెట్ల నాటక కార్యక్రమం మా ఫస్ట్ బాడీ మీటింగుల్లో చేయడం అయింది. మా విలేజ్ మొత్తం ఇదే గ్రీన్ ఛాలెంజ్ చేసి పచ్చగా చెట్లు పెంచుతామని హామీస్తున్నాం.
నియోజకవర్గం
ఇప్పుడు ఫస్ట్ నుంచి.
నమస్కారం. స్వప్న, గజ్వేల్ నియోజకవర్గం కేసీఆర్ దత్తత గ్రామమైన నర్సన్నపేట చెట్లు నాటడం, సంతోష్ గారు చేత చెట్లు నాటించడం, వార్డు సభ్యులందరం, సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు అందరం కలిసి ఆయన తరఫున చెట్లు నాటడం జరుగుతుంది. ఇదే విధంగా ఎప్పటికీ చెట్లు నాటడం, పెంచడం జరుగుతుందని కోరుకుంటున్నాను.
గ్రామంలో ఈరోజు గ్రీన్ ఇండియా ఛాలెంజ్ కోసం గ్రీన్ ఇండియా ఛాలెంజ్ చేపట్టడం జరిగింది. నూతనంగా పాలకవర్గం మీటింగ్ రోజు కాబట్టి సర్పంచ్, వార్డు మెంబర్స్ అందరం కలిసి గ్రీన్ ఇండియా ఛాలెంజ్ చేయాలనుకున్నాము. దీనికి నాకు అతి